చంటి సింధూర వాళ్ళు శోభనం కోసమని రెడీ అయ్యి చంచలమ్మ కేశవ దగ్గరికి ఆశీర్వాదం కోసమని చెప్పి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే చాలా సంతోషంగా రండి ఇలా రండి అని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గరికి పిలుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే చంటిని తీసుకొని చంచలమ్మ దగ్గరికి కేశవ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం మీకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసి ఉంచాను మీ శోభనం కోసం అని చెప్పి, మీరు ఆశీర్వాదం తీసుకుంటే అది చాలా బాగుంటుంది కదా, అందుకే ఇలా పిలిచాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అలాగే సింధూర వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ వైపు చూసి నేను వాళ్ళ శోభనం కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసేసాను చంచలమ్మ, ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఆశీర్వదిస్తే వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే అవునత్తమ్మ, మీ ఆశీర్వాదం చాలా మంచిది కదా, అందుకే మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటిని సింధూర చంటిని తీసుకొని అక్కడికి చంచలమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. రండి అని చెప్పేసి అయితే అంటూ సింధూర చంచలమ్మ దగ్గరికి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి అయితే ఒంగొని మరీ ఆశీర్వదించమని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మకు ఏం చెయ్యాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర ఆశీర్వదించు అత్తమ్మ, ఏం ఆలోచిస్తున్నావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ తన చేతిలో ఉన్న అక్షంతలను అయితే కిందన పారబోస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంటి సింధూర కేశవ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అత్తమ్మ ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే సింధూర అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి మాత్రం ఏంటి ఇలా చేస్తుంది అమ్మ అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న చంచలమ్మ వైపు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.